కంచి పట్టు చీరల ప్రారంభోత్సవం, ప్రత్యేక పట్టు చీరల నిలయం. బ్యూటిఫుల్గా కంచి పట్టు చీరలు, ధర్మవరం చీరలు, మనం సొంతంగా తయారు చేయించుకున్న మగ్గంతో వచ్చిన చీరలు, మోహనధరణి పట్టు స్పెషల్గా పట్టుపై పట్టు మోహనధరణి మంగళగిరి చీరలో మన సొంతంగా తయారు చేసుకున్నాయి. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ sarees. అమ్మలందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. స్పెషల్గా ఉంటాయి, కొత్త డిజైనర్ sarees చేయించాం. మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు చీరల్లో ఇవి 7,000 రూపాయలు, 8,000 రూపాయల నుంచి ప్రారంభించి 35,000 రూపాయల వరకు మన దగ్గర చీరలు ఉన్నాయి. ప్యూర్ వెండి జరీతో తయారు చేసిన చీరలు, స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ sarees, స్పెషల్గా ఉండే sarees అన్నీ చాలా గ్రాండ్గా ఉంటాయి. పట్టు చీరలు కింద షోరూమ్ ప్రారంభోత్సవం చేస్తున్నాం. అమ్మలందరూ ఆశీర్వదించడానికి రండి తప్పకుండా. మంచి మంచి చీరలు ఉన్నాయి, కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్గా ఉండే sarees. మన హ్యాండ్లూమ్స్ మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్తో పాటుగా ఫ్యాన్సీ sarees, కంచి పట్టు చీరలు, మీ ఇంట్లో పెళ్ళికి కావాల్సిన అన్ని చీరలు దొరుకుతాయండి. ఇప్పుడు మా దగ్గర అవి ఉండవు, తక్కువ రేట్లో చీరలు ఉండవు, కాస్ట్లీ చీరలు ఉండవు అని చెప్పేవాళ్ళం, మంగళగిరి చీరలే అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు అన్ని చీరలు, ఇండియాలో ఉన్న చీరలు, అన్ని వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్, ఎప్పటికప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఉండేటట్లుగా బ్యూటిఫుల్గా ఉండే sarees, చాలా గ్రాండ్ కలెక్షన్స్ chillapalli handlooms మంగళగిరిలో. ఈ శారీ ప్రైస్ 7,700, 7,700 రూపాయలు. 7,699 ఉంది. 7,700 రూపాయలకి చీర ఇస్తున్నాం. పట్టు ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన చీర, లేటెస్ట్గా ఉంటుంది. ప్రత్యేకంగా పట్టు చీరల నిలయం ప్రారంభం చేస్తున్నాం. కింద స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు ఐచ్ఛంగా 5 రోజుల పాటు చాలా గ్రాండ్గా ఓపెనింగ్ జరుగుతుంది. స్పెషల్గా ఉంటుంది. 5 రోజులు ఓపెనింగ్ ఏంటి అనుకుంటున్నారా? 5 రోజులు సంబరాలే. మీ అందరికీ, అమ్మలందరికీ దేవతలు ఆశీర్వదిస్తున్నందుకు మేముగా ఇస్తున్న చిరుకానుక, ప్రతి 10,000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి 3,000 రూపాయలు చీర గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇది కూడా 7,000 రూపీస్. బ్యూటిఫుల్గా ఉండే sarees, latest colour combinations, 13,000. Kanchi పట్టు చీర ఇది 13,000 రూపాయలు.
చాలా స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం. కంచి పట్టు చీరలు మనం కంచిలో మగ్గాలు తీసుకున్నాం. భాగ్యనగరంలో మన షాప్ ఉంది హైదరాబాద్లో. అక్కడ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో వీవర్లీ పేరుతో ఉంటుంది. అక్కడ 3 లక్షల రూపాయలు, 4 లక్షల రూపాయల చీర ఉంటుంది. అందులో ప్యూర్ గోల్డ్ జరీతో చేయించినవి ఉన్నాయి, వెండి జరీతో తయారు చేసిన చీరలు ఉన్నాయి. ఇది మోహనధరణి పట్టు, ఇది మన సొంతం, ఎక్కడ దొరకదు ఈ చీర. ఓన్లీ ఫర్ chillapalli handlooms, మంగళగిరిలోను మన హైదరాబాద్ షాప్లో మాత్రమే దొరుకుతుంది, వేరే చోట ఎక్కడా ఉండదు. ఇది హైవే మీద షాపు, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది. మనకు మంగళగిరిలో కానీ ఎక్కడ వేరే బ్రాంచీలు లేవు. chillapalli handlooms మంగళగిరిలో హైవే మీద షాపు. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండేవి. కంచిలో చూడండి, ఈ స్టైల్ డాలర్ బుట్ట అంటారు దీన్ని పాత రోజుల నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు మనం మళ్ళీ కొత్తగా మనం చేయించాం, ఇలా చేయించాం. మనకి ఇది మూడవ తరము, చిల్లపల్లి వారిది మూడవ తరంలో వచ్చాం. అప్పుడు నుంచి మనం వ్యాపారంలో ఉండటం వల్ల ఈ పాత మోడల్స్గా చేయాలి, అలా కొత్తగా ఉండాలి. ఇప్పుడు పాత తరం వాళ్ళకి తెలియదు ఈ కాంబినేషన్. ఇలా చేయిస్తున్నాం, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు చీర, ఒరిజినల్ ఎస్ఎఫ్ జరీ అంటే సూపర్ ఫైన్ క్వాలిటీ జరీ వాడతారు. చాలా గ్రాండ్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఈ చీర ధర 18,000 రూపాయలు, 18,000 రూపీస్లో. ఇలా పట్టు చీరలో మనం సొంతంగా చేయించుకున్నవి కంచి పట్టు చీరలు. ఇది తేజస్విని పట్టు. ఇవి 7,000, 8,000, 10,000, 12,000 వరకు ఉన్నాయి. ఈ చీర ధర 13,000 రూపాయలు, 12,099, 13,000 రూపీస్లో. యాష్ కలర్కి ఆరెంజ్ పింక్ మిక్స్ బోర్డరు, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. డాలర్ బుటా వచ్చి మీనా వర్క్ బుటా వస్తుంది, మీనా వర్క్ అంటారు వాటిని. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉన్నాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్. ఎప్పుడో ఓల్డ్, మీరు అమ్మమ్మ చీర చూడండి, నానమ్మగారి చీర చూడండి, ఇలా కలర్స్ కాంబినేషన్ వస్తాయి. ఇప్పుడు తరం వాళ్ళకి తెలియాలని చెప్పే మనం ఈ రంగులు చేయించాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కంచి స్పెషల్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు గ్రాండ్గా ఇవ్వాలి, లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలని చెప్పే చేశాం. ఒరిజినల్ కంచి పట్టు చీర చాలా స్వల్ప ధర 13,000, 13,000 రూపాయలకి. సెల్ఫ్ శారీ అంతా సెల్ఫే, చాలా బాగుంటుంది. ఇవన్నీ మగ్గం ధరకే ఇస్తున్నాం మనం. షాపులు ఇంకా ఎక్కువ ధరలు ఉంటాయి. షాపుకి వచ్చి ఇంకా డిస్కౌంట్స్ అడగొద్దు. ఇంకా ఇక్కడ ఇది ఫిక్స్డ్ ప్రైస్ షాప్, ఇది ఫిక్స్డ్ ప్రైస్, నో డిస్కౌంట్స్. ఎవరు ఏం తీసుకున్నా ఎంత తీసుకున్నా సరే డిస్కౌంట్స్ ఉండవు. చాలా మంచి వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. మగ్గం ధరకే మనం చీరలు ఇస్తున్నాం. ఈ చీర ధర చూడండి ఎంత సింపుల్గా ఉంటుందో. ఓన్లీ చూడండి అసలు ఒకసారి మీరు, వేరే చోట ఉండదు చూడండి.
15,000, 15,000 రూపాయల్లో ఇంత బ్యూటిఫుల్గా ఇంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. ఫంక్షన్ వేర్ శారీ, పాపాయి గారికి బ్రైడల్ కలెక్షన్ పట్టు చీర. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ రిచ్ పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. 15,000 రూపీస్లోనే స్పెషల్గా ఉండే sarees, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్లో ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు చీరలు, ఆరణి చీరలు, ధర్మవరం చీరలు అన్నీ మగ్గం ధరకే ఇస్తున్నాం. చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ చీర ధర 20,000, 19,999 రూపాయలు ఈ చీర ధర. ఇలా స్పెషల్గా ఉండే sarees ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, రిచ్గా అనిపిస్తారు. షాపులో ఈ చీరలు 25,000 30,000 రూపాయలు అలా ఉంటాయి. కానీ మన దగ్గర మగ్గం ధరకే చీరలు ఇస్తున్నాం. అమ్మలందరూ ఆశీర్వదించాలి. కొత్తగా షోరూమ్ ఓపెన్ చేస్తున్నాం, అందరికీ తెలియాలి. అందరికీ తెలియాలంటే మంచి చీరలు ఉంటేనే కాదు, ధర కూడా తక్కువ ఉండాలి. అందుకోసమని చెప్పి మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు అతి తక్కువ లాభానికే వ్యాపారం చేద్దాం, నష్టానికి చేయం కదా, అందుకోసం అని చెప్పి ఇలాగ మనం స్పెషల్గా ఉండే వెరైటీస్ మగ్గం పెట్టాం కాబట్టి ఆ మగ్గం ఖర్చులు వస్తే చాలు అన్నట్లుగా పెట్టించారు. స్పెషల్గా ఉంటాయి, ఎక్కువ డిజైనర్ sarees, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ వెరైటీస్. 20,000 రూపీస్ ఈ శారీ ధర. ప్యూర్ జరీ, సూపర్ ఫైన్ క్వాలిటీ వస్తుంది, గ్రాండ్గా ఉండే మోడల్స్. కంచిపట్టు చీరల విభాగం ప్రారంభిస్తున్నాం కాబట్టే ఇప్పుడు స్పెషల్గా అమ్మలందరూ రావాలని చెప్పి ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. తప్పకుండా రండి. మార్చ్ 6వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటలకు గొప్ప ప్రారంభం చేస్తున్నాం. Chillapalli handlooms, మంగళగిరి. మన షాపు హైవే మీదే ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది షాపు. ఇంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి చీర. రిచ్ లుక్ వస్తారు. వివాహాది శుభకార్యాలకి గ్రాండ్గా ఉంటుంది. పెళ్ళికి చీర కట్టించి చూడండి ఎంత సూపర్ ఉంటారో. 20,000 రూపీస్. ఇలా స్పెషల్గా ఉండే sarees ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, ఎప్పుడు చూడని రంగులు మనం సొంతంగా చేయించాం. అంత ముగ్ధ మనోహర రూపంతో వస్తాయి. మీరు గ్రాండ్గా ఉంటారు. ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా అనిపిస్తుంది. కంచి ఒరిజినల్ కంచి పట్టు చీర, సూపర్ ఫైన్ జరీతో చేసిన చీరలు స్పెషల్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్. మన మంగళగిరి పట్టు కాటన్ మిక్సీ ఐరన్ sarees ఎంతగా ఆదరిస్తున్నారో అలాగే ఈ పట్టు చీరల షాప్ కూడా ఆదరిస్తారని అందరు అమ్మలకి ఆత్మీయంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇప్పుడు ఈ చూపించిన చీరలు మీరు కావాలంటే తెప్పించుకోండి. ప్రతి 10,000 రూపాయలకి 3,000 రూపాయలు చీర గిఫ్ట్ పొందండి. 20,000 రూపాయలు కొంటే 2-3 వేల రూపాయల చీరలు ఇస్తారు. పట్టు చీర మీరు అది 20,000 రూపాయలు తెప్పించుకోండి, 3,000 రూపాయల చీరలు ఇస్తారు. ప్రతి శారీకి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్లు, డిస్కౌంట్స్ అడగవద్దు. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త models, special Ajrakh print sarees. ఈ చీర ధర 8500, 8500 రూపీస్లో అజరక్ ప్రింట్, అజరక్ ప్రింట్స్ చాలా గ్రాండ్గా వచ్చే sarees వచ్చినాయి, బ్యూటిఫుల్గా ఉండేది. 6500 రూపీస్ అజరక్ ప్రింట్ sarees చాలా వచ్చినాయి, చాలా అంటే చాలా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. 6500, 7500, 8500, మూడు ధరలు ఉన్నాయి. 6500, 7500, 8500. అజరక్ ప్రింట్ sarees గ్రాండ్గా ఉండే మోడల్స్. అమ్మ చీర కట్టుకుంటే ఆ చీర కావాలని చెప్పి చాలా మంది అడిగారు. ఆ చీర లాంటి చీరలు వచ్చినాయి. అమ్మ చీర లాంటి చీరలు, కొత్తగా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే sarees, అజరక్ ప్రింట్ sarees 6500 రూపాయల దగ్గర నుంచి 8500 రూపాయల వరకు ఉండే మోడల్స్, ఇలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. స్పెషల్గా ఉంటాయి sarees, అజరక్ ప్రింట్ చీరలు, కొత్త కొత్త డిజైనర్ sarees, గ్రాండ్గా ఉండే మోడల్స్, స్పెషల్ డిజైనర్గా ఉండాలి. ఎప్పుడు మన దగ్గర కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి, స్పెషల్గా ఉండే sarees వస్తూనే ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి. ఇదిగో అమ్మ చీర అడిగారు, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కాకపోతే అమ్మ కట్టుకున్నది పెద్ద బార్డర్ చీర, అలాంటిదే ఇలాగా బ్లాక్ శారీ, అజ్రక్ ప్రింట్. ఈ చీర ధర 5500 రూపీస్, 5500 రూపాయలు. ఇది చిన్న బార్డర్ వచ్చింది. అమ్మ కట్టుకున్న చీర 8500 రూపాయలు. పొరపాటు పడుతున్నారు 7500 కానీ చెప్పి అంటున్నారని. అమ్మ కట్టుకున్నది 8500, చేత్తో పట్టుకున్న చీర ఆ రోజు చెప్పింది 7500. స్పెషల్గా ఉంటాయి sarees, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు గ్రాండ్గా ఉండాలి. అలాంటి sarees, సూపర్ sarees వస్తాయి, లేటెస్ట్ డిజైనర్ sarees వస్తాయి, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా చేయిస్తాం. స్పెషల్గా అజ్రక్ ప్రింట్ sarees. ఏ చీరలు కొన్నా సరే మీరు ఈ ఒక్కసారికి ఈ 5 రోజులు మాత్రం ఆఫర్ వర్తిస్తుంది. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఇస్తారు, మీరు షాపుకి వచ్చి ఆశీర్వదిస్తారు కదా, మీకు ఇస్తారు. మంచిగా ఉంటాయి. Pure shibori, original shibori sarees. ఈ చీరలు వైట్ పట్టు శారీ పంపిస్తాం. ఆ వైట్ పట్టు చీర పంపిస్తే నీడిల్స్ పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట డైయింగ్ పడదు. మీరు చూస్తున్న రంగు డైయింగ్ చేసింది. తెల్ల చీర పంపిస్తాం, తెల్ల పట్టు చీర పంపిస్తాం. ఆ తెల్ల పట్టు చీరకి డైయింగ్ చేసింది. అది స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. కొత్త కొత్తగా వచ్చినాయి షిబోరిలో ఇన్ని మోడల్స్ వచ్చినాయో. ఇది ప్యూర్ పట్టు, మన మంగళగిరి పట్టు శారీ. పట్టు బై పట్టు చీరకి, వైట్ చీరకి పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట డైయింగ్ పడదు, వైట్ వస్తుంది. ఆ కలర్స్ డైయింగ్ చేసినవి. ఇలా స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి. ఇవన్నీ వేజెస్ sarees అంటారు. అంటే వెజిటబుల్ కలర్స్ యూజ్ చేసి రంగులు వేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్స్. స్పెషల్గా ఉండే sarees ఉంటాయి. కొత్త కొత్త models, latest varieties, designer sarees ఎంత బాగుంటాయి అంత బాగుంటుంది. ఈ కలర్స్ అన్నీ డైయింగ్ చేసినవి.
ఇది వైట్ చీరకి డైయింగ్ చేశారు. ఆ తెల్ల చీర మీద పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు ప్రింట్ పడలేదు, అది డైయింగ్ చేశారు. మీరు చూస్తున్న రంగు డైయింగ్ చేసింది. వేజెస్ sarees అంటారు, వెజిటబుల్ కలర్స్తో డైయింగ్ చేశారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఈ చీర ధర 6000 రూపీస్, 6000 రూపాయలు. స్పెషల్గా ఉండే మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్ డిజైనర్ sarees ఉండాలి. గ్రాండ్గా ఉండే మోడల్స్. ఈ చీరలు అన్నీ కూడా రేపు కింద షాప్లో ఉంటాయి. మీరు కావాలంటే ఆన్లైన్లో తెప్పించుకోండి, షాప్కు వచ్చైనా సరే తీసుకోండి. షాప్కు వచ్చి డిస్కౌంట్స్ అడగవద్దు, హోల్సేల్గానే ఇస్తున్నాం. అమ్మలందరూ ఆశీర్వదించాలని స్పెషల్గా ఉండే sarees దానికోసమే చేస్తున్నాం. 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే 3000 రూపీస్ శారీ గిఫ్ట్. మన మంగళగిరి ప్యూర్ పట్టు శారీ, గ్రాండ్గా ఉండేది, స్పెషల్గా ఉండే శారీ, డిజైనర్ శారీ, లేటెస్ట్గా అనిపిస్తుంది. ఈ చీర ధర 6500 రూపాయలు, 6500 రూపీస్. శారీ స్పెషల్గా ఉంటాయి. ఇలా కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్గా ఉండే వెరైటీస్, డిజైనర్ sarees ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి sarees అన్నీ. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ sarees, కంచి పట్టు చీరలు అన్నీ కూడా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. స్పెషల్గా ఉండే sarees, పెళ్లి కూతురు కావాల్సిన చీరలు. ఈ చీర ధర 17,000 రూపీస్, 17,000 రూపాయలు మాత్రమే ఈ చీర ధర. ఇది ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. షాపుల్లో వేరే చోట ఎక్కడైనా సరే 25,000 రూపాయలు, 30,000 రూపాయలు అలా చెప్తారు. అక్కడ డిస్కౌంట్ ఇస్తారు కొంచెం, కానీ ఇక్కడ డిస్కౌంట్స్ ఉండదు. ఫిక్స్డ్ ప్రైస్, నిర్ణీతమైన ధర, ఖచ్చితమైన ధర ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్, హ్యాపీగా కొనుక్కోవచ్చండి. రేట్ ఎక్కువ చెప్తేనో తగ్గిస్తేనో ఎవరికి ఎవరు తగ్గిస్తారు, ఎందుకు తగ్గిస్తారు? ఆఫర్ పెట్టి డిస్కౌంట్స్ చేస్తే ఒక్క రూపాయి ఎక్కువ వేస్తేనే కదా పావలా తగ్గిస్తారు ఎవరైనా. ఆలోచించేయండి. ఆఫర్స్ ఉండేది ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్ చేస్తున్నాం అమ్మలందరికీ కూడాను. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు చీరలు, ధర్మవరం చీరలు, ఆరణి చీరలు, బెనారస్ పట్టు, స్పెషల్గా ఉండే వెరైటీస్, మోహనధరణి, తేజస్విని పట్టు, గ్రాండ్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా లేటెస్ట్గా ఉండేటట్లుగా చేయించాం. 17,000 రూపీస్ ఈ చీర ధర కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఇలా వస్తాయి sarees.
ఈ చీర ఎక్కడ దొరకదు, 17,000 రూపాయలకి రాదు. మనం మగ్గం ధరకే చీర ఇచ్చేస్తున్నాం. ప్యూర్ ఒరిజినల్ సూపర్ ఫైన్ క్వాలిటీతో జరీ చేసింది కంచి పట్టు చీర. ఇది చాలా మంచిగా ఉంటుంది. పెళ్లి కూతుర్లు కట్టుకోవటానికి ఈ చీర సూపర్ ఉంటుంది. అందరికీ అద్భుతమైన చీరలు ఉంటాయి. ఇలా తక్కువ ధరకే, మగ్గం ధరకే మనం చీరలు ఇస్తున్నాం. స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్ వస్తాయి. ఎప్పుడు కూడా కొత్త డిజైన్స్ ఇవ్వాలి. అమ్మకి చీర కట్టుకుంటే గ్రాండ్గా అనిపించాలి. మనం మంగళగిరి చీరలతో పాటుగానే ఇస్తున్నాము. అలాగే ఈ చీరలు కూడా అలాగే తయారు చేయించాం. కంచిలో మనం మగ్గాలు పెట్టాం, ఆరణిలో మగ్గాలు ఉన్నాయి, ధర్మవరంలో మగ్గాలు ఉన్నాయి. ఫస్ట్ ఓపెనింగ్ లాంచింగ్ చేసినప్పుడు చెప్పాం 40 మగ్గాలు పెట్టామని. అవి 100 మగ్గాలు అవ్వాలి. ఆశీర్వదించండి. మీరందరూ ఆత్మీయంగా ఆహ్వానం పలుకుతున్నారు. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు స్పెషల్గా అమ్మల కోసం మంచి సౌకర్యవంతంగా ఉండేటట్లుగా విశాలమైన ప్రాంగణంలో కింద షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ రండి. 6, 7, 8, 9, 10 తారీఖుల్లో 5 రోజుల పాటు ప్రారంభోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. స్పెషల్గా ఉండే వెరైటీస్, కంచిపట్టు చీరలు, ప్రత్యేకంగా తయారు చేసిన బెనారస్ చీరలు, జైపూర్ కోటా శారీసు, మంగళగిరి శారీస్లో ప్రింటెడ్ వెరైటీసు, స్పెషల్గా ఉండే sarees అన్నీ గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ sarees, చాలా సూపర్గా ఉండే sarees, ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు చీరలు 18,000, 20,000, 10,000 లేటెస్ట్గా ఉంటాయి. 7,000 రూపాయల్లో ధర్మవరం పట్టు చీరలు వస్తాయి. స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా. చాలా గ్రాండ్గా రిచ్గా అనిపించాలి. మన షాపు హైవే మీదే ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. షాపుకు వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. అమ్మలందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. లేటెస్ట్గా ఉంటాయి, ఆఫర్ ఇస్తున్నారు, తప్పకుండా వినియోగించుకోండి. 5 రోజుల పాటు అందరూ వచ్చి ఆశీర్వదించండి. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉండే sarees, లేటెస్ట్ డిజైన్స్ కోసం chillapalli handlooms, మంగళగిరి.